నువ్వు
తనకి ఎందుకు నీళ్ళు ఇల్లే వాళ్ళు కాలే పోతా నువ్వు ఎంత చక్కగా ఎడాపాల ఆపా బాబు ఆడు టికెట్ బ్యాగ్ వెనకరా.
అల్లి నీళ్ళు ఇల్లే అల్లి అంటున్నాడు. ఇద్దో యాంకే
ఆ గుంపు అక్కడ ఉండింది, అక్కడ ఆగాల్సింది. చూడు బావ, అసలు దానికి ఆహారం లేదు.
పన్న ఎలా
నువ్వు చేయి.
నాకొద్దు, నాకొద్దు.
అన్న హరే ఆపు. పొలం రైట్.
ఓ రియాజు అవి పడుకోండి.
ఆ, అవును. చిన్న ఆపు ఆపు.
సాకుడి కాదు.
సెండ్ చేస్తారులే నీకు.
అది నీట్గా తీ.
రోడ్డు the view the.
బా, ఏంది గ్యాస్ వాసన వస్తుందే?
డన్. తీసుకోండి మీరు.
అది పోనీ స్పీడ్ బ్రేకర్.
అది కాదు.
ఇది వేరే, ఇది ఈడ నుంచి ఆడదాకా. చల్లగా ఉంటుందంటే వీళ్ళకి వచ్చే జబ్బులు కూడా అట్నే ఉంటాయిలే పాపం.
స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటాం. ఒక్కటే లేదు, స్వచ్ఛమైన.
చిన్న ఆపు ఆపు.
సాకుడి కాదు.
సెండ్ చేస్తారులే నీకు.
అది నీట్గా తీ.
రోడ్డు the view the.
బా, ఏంది గ్యాస్ వాసన వస్తుందే?
మనమా
ఏమి ఊటీ
సేమ్ ఊటీ ఘాట్. అయితే ఊటీ ఘాట్ ఇంత పెద్ద రోడ్డు ఆడుంది,
రన్నింగ్ల దగ్గర ఉంది కదా,
ఊ అది మన
ఇంత పెద్దది లేదులే,
రన్నింగ్ల కాడ.
వరదలు మనం
అయినా కూడా ఇంత లేవు, అది డబల్ రోడ్డు అంతే.
ఇదిగో ఎంత ఇదిగో కాదా ఆడ చూడు ఎంత ఉందో, మనం ఆడ ఎన్ని కొండ చూడు ఎంత ఉందో.
మూడు వాడవా
దాంట్లో ఒకసారి భీమ్ అన్లోడ్
వాటిని పోస్ట్ వస్తుందా?
మంగళూరు పోతాం.
మంగళూరా?
ఎక్కుతారు పైకి.
ఈ లారీ లారీయా
లోడింగ్ ఉండదు
ఉమ్.
మంగళూరు.
చిన్న ఆపు ఆపు.
సాగుడు లాగా ఉంది.
సాకుడి కాదు
షార్ట్ చిట్టి పెరిగిపోద్ది. వేరే వేరే నా
ఇది, వేరే. ఇది ఈడ నుంచి ఆడదాకా
నీట్గా ఉంది. అబ్బా ఇంత వాటర్ ఉంది.
నార్మల్ చూడరా రే, అప్పుడే నార్మల్ క్లైమేట్కి వచ్చేసింది. లేదా ఇదైతే నేను ఫిక్స్ అయినా పిల్లకాయలకి చూపించాలి.
రికార్డు సృష్టించాలన్నా, ఆ రికార్డును అధిగమించాలన్నా ఒక్క డాక్టర్ కేకేఆర్ గౌతమ్ కే సాధ్యం. రెండు వేల ఇరవై నాలుగు ఐఐటి జేఈఈ మెయిన్స్ లోను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో doctor K K R Gautam school number one నిరూపించాం. రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఒక్క మార్కులతో పల్సిక nellore టౌన్ లోనే అగ్రగామిగా నిలవడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా ఎనిమిది మంది, ఐదు వందల డెబ్బైకి పైగా ఇరవై మూడు మంది, ఐదు వందల యాభైకి పైన నలభై నాలుగు మంది, ఐదు వందల మార్కులు పైన ఎనభై మంది విద్యార్థులతో మాకెవరూ లేరు పోటీ, మాకు మేమే సాటి అని విజయ కేతనాన్ని ఎగురవేసిన విద్యా సంస్థ డాక్టర్ కేకేఆర్ గౌతమ్. రెండు వేల ఇరవై నాలుగు ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో మా పూర్వ విద్యార్థి nellore టౌన్ లోనే ఎం హేమంత్ కుమార్ నూట యాభై ర్యాంకు సాధించారు. అందుకే ఎగ్జామ్స్ ఏదైనా రిజల్ట్స్ లో మాత్రం K K R Gautam number one. L K G నుంచి తొమ్మిదవ తరగతి వరకు అడ్మిషన్ జరుగుతున్నవి. సంప్రదించండి doctor K K R Gautam school, Magunta layouts, Nellore.